పేదల సొంతింటి కలను నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. అర్హులైన పేదలకు ఇంటి స్థలం కేటాయించే విషయంలో మరో అడుగు ముందుకు వేసింది. ఇందుకోసం ప్రత్యేక ఉత్తర్వులు కూడా జారీ చేసింది. గతంలో ఎన్నడూ లేని విధంగా గ్రామీణ ప్రాంతాల్లోని అర్హులకు మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లోని అర్హులకు రెండు సెంట్ల స్థలం కేటాయించనున్నారు. తాజాగా పథకం విధి విధానాలను కూడా వెల్లడించారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో ప్రజలు, ముఖ్యంగా మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మహిళల పేరుతోనే ప్రభుత్వ భూములలో ఇంటి స్థలాన్ని ప్రభుత్వం కేటాయించనుంది. దీంతో వారి ఆనందానికి హద్దులే లేవు. పట్టణ ప్రాంతాల్లో ప్రభుత్వ భూములు లభించని చోట ఏపీ టిడ్కో, యుఎల్బి, ఇతర ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా ఇల్లు నిర్మించి ఇవ్వనున్నారు. ఇంటి స్థలం లేదా ఇల్లు పొందిన వారికి పదేళ్ల తర్వాత పూర్తి హక్కులు దక్కనున్నాయి. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి ఏపీలో ఎక్కడా సొంతిల్లు స్థలం లేని వారికి మాత్రమే ఎంపిక చేయనున్నారు. ఈ నిర్ణయం పట్ల మహిళలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
మరి ఈ రోజున రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క కుటుంబంలో ఉన్న మహిళల పేరు మీద అర్బన్లో, నగరాల్లో అయితే రెండు సెంట్లు, రూరల్లో గ్రామీణ వాతావరణంలో నివసించే వాళ్ళకైతే మూడు సెంట్లు స్థలం కూడా ఇస్తాం జరుగుతుంది. మరి అధికారికంగా ఆదేశాలు ఇస్తాం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి అలాగే గతంలో ఈ యొక్క జగన్ ప్రభుత్వంలో ఈ యొక్క ఎక్కడైతే శ్మశానాలు, కబ్జా భూములు, మరి అలాగే ఎస్ఎన్ భూముల్లో ఏ అయితే ఇచ్చారో వాటిలన్నింటినీ కూడా రద్దు చేసి వాళ్ళు తీసుకున్నా సరే వీళ్ళకి ఒరిజినల్గా పట్టాలు కూడా ఈ యొక్క స్థలాల్లో ఇస్తాం జరుగుతుంది గవర్నమెంట్ ల్యాండ్లో. మరి ఇవన్నీ కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక ఈ యొక్క నిరుపేదలకి మహిళల పేరు మీద ఇస్తాం అనేది జరుగుతుంది. త్వరలోనే దీనికి ఒక్కొక్కరికి ఎంతైతే గవర్నమెంట్ ఇల్లు కట్టించుకుంటుందో వాళ్ళకు కూడా ఆ యొక్క అమౌంట్ ప్రకటిస్తాం ఎన్డీఏ కూటమి జరుగుద్ది. మరి ఇవన్నీ కూడా చక్కగా ఈ ఎన్డీఏ కూటమి వచ్చి ఏర్పడిన తర్వాత ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా నిరుపేదలకి చేస్తున్నారు. నుంచి కూడా నందమూరి తారక రామారావు గారు పార్టీ వ్యవస్థాపకం కాడి నుంచి కూడా ఈ యొక్క తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు మూడుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మహిళల మీదే ముందుగా చూపు చూపించింది చంద్రబాబు నాయుడు గారు. మహిళలకే ప్రాధాన్యత. అది ఎందుకని అంటే పెన్షన్లు కానీ ముందుగా ఇచ్చేది మహిళలకే. అలాగే రేషన్ కార్డులు కూడా రెండు వేల ఒకటిలో రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రంలో లక్ష వైట్ రేషన్ కార్డులు మహిళలకు పేరు మీదే ఇస్తాం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత కూడా ఈ యొక్క నిరుపేదల మహిళలకే ఇళ్ల పట్టాలు కూడా జారీ చేస్తాం జరుగుతుంది.
ఏదైనా సరే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి, మెయిన్గా ఎన్డీఏ కూటమి మహిళలకే ఎక్కువ ప్రాధాన్యత.
ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి మనస్ఫూర్తిగా మా లేడీస్ అంతా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరి పేరున కూడా రెండు సెంట్ల స్థలం కేటాయించినందుకు చాలా సంతోషంగా ఉన్నాం. డ్వాక్రాల్లో కూడా మాకు చాలా హామీ ఇస్తున్నారు చేస్తామని, దానికి కూడా చాలా సంతోషపడుతున్నాం. మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రెండు సెంట్లు చేయడం జరిగింది, దానికి చాలా సంతోషపడుతున్నాం. అది కూడా ఆడవారికే ముఖ్యంగా ప్రాధాన్యత ఇవ్వడం వల్ల చాలా ఆనందంగా ఉంది.
మా ఏలూరుకి బడేటి చంటి గారు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు రెండు సెంట్లు భూమి ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. అదే ఆడవాళ్ళకి మా డ్వాక్రా సంఘాల గ్రూపులు పెట్టి మా హక్కులు మాకు సాధించుకునేటట్టు చేసేటందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే అన్నిట్లో మా ఆడవాళ్ళు ప్రోత్సహిస్తూ అన్నిట్లో ముందుకు తీసుకొచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మాకంటూ ఒక ఆస్తి, మాకంటూ ఒక విలువనిచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వంలో సెంటు భూమి ఇచ్చినందుకు ఈ ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రెండు సెంట్లు భూమి ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంటి ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారు వచ్చి చూసి పేదవాళ్ళకి చాలా ఇరుకుగా ఉంది అని ఆలోచించి ఈ ప్రభుత్వం వచ్చి రెండు సెంట్లు ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వం హామీలు నెరవేర్చే కంటే ఈ ప్రభుత్వం వచ్చాక హామీలు నెరవేర్చడం చాలా తొందరగా, తక్కువ టైంలో కూడా చాలా తొందరగా అన్నిటిలోని ఆడవాళ్ళు అర్థం చేసుకున్న దాంట్లో ఏది ఇవ్వాలో ఏది చెయ్యాలో అన్నీ దగ్గరుండి చేయిస్తున్నారు. ఆ ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు.
మరి మహిళలకి మంచి అవకాశాన్ని కల్పించిన మరి చంద్రబాబు నాయుడు గారికి నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక ఇల్లు గత ప్రభుత్వంలో నలభై ఎనిమిది గజాల్లో కట్టుకోవడానికి ఇల్లు జగన్మోహన్ రెడ్డి కేటాయించాడు. అది కనీసం బాత్రూమ్కి కూడా సరిపడ సరిపడలేనటువంటి స్థలంగా ఉందని చెప్పి బయట ప్రజలు అనుకోవడం వలన మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు ఈ సమస్యను పరిగణలో తీసుకొని రెండు సెంట్లు మన టౌన్లో అయితే రెండు సెంట్లు, పల్లెటూరులోనైతే మూడు సెంట్లు ఇచ్చే విధంగా మహిళల కోసం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఇది మహిళలకి ఇది ఒక బహుమతిగా ప్రకటించడం జరిగింది. ఇది చాలామంది మహిళలు ఎంతో సంతోషకరంగా ఆనందంగా వాళ్ళు మేము వెళ్ళినప్పుడు చెప్పడం జరిగింది. రెండు సెంట్లు అంటే ఈరోజు చక్కగా ఒక వంద గజాలు స్థలం ఏర్పడింది అని చెప్పేసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ప్రజల ప్రజల కోసం మంచి ఏదైతే ఉందో అది చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారే కానీ, ఏలూరులో మన బడేటి చంటి గారే కానీ ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండింటి వరకు కూడా ప్రజల కోసం ఆహార అహర్నిశలు పనిచేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. పల్లెటూరులో కూడా మూడు సెంట్లు ఇచ్చినందుకు చాలా ఆనందపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ పట్ల ఎంతో శ్రద్ధ కలిగి లేదా నమ్మకం కలిగి ఉంటారని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే కూటమి ప్రభుత్వం రావాలని ప్రజలు అత్యధిక మెజారిటీ అరవై మూడు వేల మెజారిటీ చంటి గారికి, బడేటి చంటి గారికి ఇవ్వడం వలన ఇవ్వడంతోనే ఆయన మీద బాధ్యత పెరిగింది. అలాగే మా పార్టీ కార్యకర్తలు, నాయకుల పట్ల కూడా బాధ్యత పెరిగింది. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి విషయాలను కూడా మేము క్షుణ్ణంగా డివిజన్లో కూడా పరిశీలించి ఏ ఏ సమస్యలు ఉన్నా అవన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరుగుతుంది.
అయితే నాకు గత ప్రభుత్వంలో నేను సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి చాలా ప్రయత్నించాను సార్. తిరిగి తిరిగి కూడా అలసిపోయాను. కానీ నాకంటూ ఒక సొంత స్థలం కూడా లేదు. కానీ ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ, మన చంద్రబాబు గారి దయ వల్ల, మా అదృష్టం వల్ల ఆయన మాకు గత ప్రభుత్వంలాగా ఒక సెంటు భూమి కాకుండా రెండు సెంట్ల భూమి మాకు ఇచ్చి, అది కూడా ఆడవాళ్ళకి ప్రత్యేక స్థానం ఇచ్చి వాళ్ళకంటూ ఒక సొంత ఇంటి కలని నెరవేర్చినందుకు మా తెలుగుదేశం పార్టీ నాయకుడు నారా చంద్రబాబు గారికి చాలా కృతజ్ఞతలు సార్. లేడీస్ పేరు మీద ప్రత్యేకంగా లేడీస్కంటూ ఒక మంచి గౌరవం ఇవ్వడం, మాకంటూ ఒక ఆస్తిని ఇవ్వడం చాలా సంతోషకరమైంది. అందుకు డ్వాక్రా గ్రూపులు పెట్టి, సంఘాలు సమైక్య ఆంధ్ర అని పెట్టి ఒక లేడీస్కి ఒక మంచి గుర్తింపునిచ్చి వాళ్ళకి ఎదుగుదలకి ప్రోత్సహిస్తూ వాళ్ళకంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబ నిలబడేలా చేస్తూ మాకంటూ ఒక మంచి గుర్తింపునిచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉన్నాము. పూర్వం మన తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎన్టీ రామారావు గారి నుంచే నాకు తెలుగుదేశం పార్టీ అంటే చాలా అభిమానం సార్. అయితే ఆయనే ఆడవాళ్ళకు ఒక మంచి గుర్తింపు స్థానం ఇవ్వాలని అప్పటి నుంచే రేషన్ కార్డు అనేది జెంట్స్ పేరు మీద ఉండేది యజమానిగా. కానీ ఈరోజు లేడీస్ని మాత్రమే ప్రత్యేక స్థానం ఇవ్వాలని, ఆడవాళ్ళకి గుర్తింపు ఇవ్వాలని యజమాని కింద లేడీస్కే ఆ అధికారం ఇచ్చారు. నెక్స్ట్ ఇప్పుడు చూస్తుంటే లేడీస్కే ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి ప్రతి రంగంలో కూడా ఆడవాళ్ళనే ముందుకు తీసుకొస్తున్నారు. ఇది కేవలం మన తెలుగుదేశం పార్టీకే అంకితం సార్. ఇది ఆడవాళ్ళని ముందుకు తీసుకురావాలని ఆలోచించేది కూడా మన తెలుగుదేశం పార్టీ. ప్లస్ మా నియోజక ఏలూరు నియోజకవర్గంలో కూడా మన చంటి గారు మా కోసం ఆలోచించే విధంగా ఎవ్వరూ ఆలోచించారు సార్. అయితే గత ప్రభుత్వం నుంచి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ విన్ అవుతుందా అని మేము ఎదురు చూసి చూసి ఈరోజు మా కల నెరవేరింది. అయితే మాకు ఆడవాళ్ళకి ఇక్కడి నుంచి మొత్తం అన్ని విషయాల్లో కూడా ముందడుగు వేస్తారు సార్.
మా ఏలూరు ఏలూరు నిజ నియోజకవర్గం నాయకులు చంటి గారికి కూడా మా యొక్క కృతజ్ఞతలు సార్.
నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ గారికి మరియు మా మా ఎమ్మెల్యే గారికి, బుజ్జి గారికి, చంటి గారికి, రామారావు గారికి నా వందనాలు. ఆయన చాలా హ్యాపీగా మాకు మేము ఫీల్ అవుతున్నామండి. మాకు మా ఏలూరు నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యే గారు అయినందుకు. మరి మాకు ఇళ్ల స్థలాలు పోయిన గతంలో ఒక చెంటు భూమి ఇచ్చారు. అది మేము కట్టుకోవాలా వద్దా అని సశక్తిని మేము సందిగ్ధంలో ఉన్నాము. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మాకు రెండు సెంట్లు భూమి ఇస్తామని అన్నారు. మేము దానికోసం ఎదురు చూస్తున్నాం. ఆ ఇల్లు కట్టుకోవడానికి మేము ఎదురు చూస్తున్నాం. అద్దెళ్ళల్లో ఉండి ఇప్పుడు కూడా రేట్లు బాగా పెంచేశారండి అద్దెలకి. ఆ ఇళ్లలో ఉండి ఎప్పుడు మా కల నెరవేరద్దని మేము ఎదురు చూస్తున్నాం. ఆ ఎదురు చూపుల్ని మరి నారా లోకేష్ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మా విన్నపాలు మమ్మల్ని చూసి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అది ఎప్పుడు ఇస్తారు? మీరు తొందరగా మాకు అందిస్తే మేము ఇల్లు కట్టుకుని మేము అందులో ప్రవేశించి మీ ప్రభుత్వంలోనే మేము మీకు కృతజ్ఞతగా ఉండిపోవాలని మేము అనుకుంటున్నాం సార్. మీరు మమ్మల్ని ఉద్దేశించి మా ఏలూరు నియోజకవర్గానికి తప్పనిసరిగా మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇంకా నన్ను ఇక ఆడవాళ్ళు మేము చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కూడా మాకు మీరు లోన్స్ ఇవ్వాలి. మగవాళ్ళ మీద ఆధారపడుకోకుండా ఇంట్లో ఉండే గృహిణులు అందరమే, అందరూ ఉద్యోగస్తులు కాదు సార్. కొద్ది గొప్ప మేము చదువుకున్న వాళ్ళమే, కొంచెం చదువుకున్నాం కూడా చిన్న వ్యాపారాలు చేసుకుని బతకడానికి మాకు ఏమన్నా మాకు ప్రయోజనం చేయమని అడుగుతున్నాం సార్. అది తప్పనిసరిగా మీరు నెరవేరుతారని మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ రెండు సెంట్లు భూమి కూడా మాకు ఆడవాళ్ళ పేరు మీద ఇస్తున్నారు కాబట్టి మేము చాలా సంతోషంగా ఉంటున్నాం సార్. మాకు మగవాళ్ళు ఇచ్చారేమో అది మనకి తెలియదు, కానీ మా ఆడవాళ్ళ పేరు మీద ఇస్తే మా మగవాళ్ళు కూడా సంతోషపడతారు, మా బిడ్డలు కూడా సంతోషపడతారు. మనకు కూడా ఇల్లు ఉందని మాకు కూడా ఎంతో హ్యాపీగా ఉంటుంది సార్. మీరు ఎప్పుడు నెరవేరిస్తే మీకు అంత కృతజ్ఞత మేము తెలుపుకుంటాం సార్. ఆడవాళ్ళ పేరు మీద ఇస్తున్నారు కాబట్టి సార్ మాకు చాలా హ్యాపీగా ఉంది. కళ్ళల్లో ఒత్తులు పెట్టుకుని చూస్తున్నాం మేము ఎప్పుడు ఇస్తారా అని. తమరు మీరు ఇక్కడ కూడా మాకు ఏలూరు కూడా ఒక సందర్శించి మీరు మమ్మల్ని అందరినీ చూసి మీరు మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్.
మహిళల పట్ల మరి చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ కానీ ఎంత బాధ్యతాయుతంగా ఉందని తెలియజేయడం కొరకు మహిళలకి ఆస్తులో కానీ లేదా ప్రతి విషయంలో కూడా సమానమైన హక్కు కల్పించడం జరిగింది. గతంలో ముప్పై మూడున్నర శాతం ఉన్నది ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రతి దాంట్లోనూ సమాన హక్కులు కల్పించారు. అలాగే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఇళ్ల పట్టాలే కానీ లేదంటే రేషన్ కార్డులే కానీ మగవాళ్ళ పేరున ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు వాళ్ళకంటే మహిళలకి ఇస్తే వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుగా ఉండడానికి కానీ బాధ్యతాయుతంగా కానీ ఉండడానికి బాగుంటుందనే ఉద్దేశంతో మళ్ళీ మహిళలకే ప్రత్యేకంగా స్థలం కేటాయించడం కానీ రేషన్ కార్డులు కూడా వాళ్ళ పేరున ఇవ్వడం జరుగుతుంది. గతంలో మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా మహిళలకు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మళ్ళీ మార్చి రకరకాలైనటువంటి కార్యాచరణ చేయడంతో అందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. దాన్ని మరలా ప్రభుత్వానికి అదే ప్రజల యొక్క జీవన పరిమాణం గాడిలో పెట్టడం కొరకు మహిళలకే మరి ప్రత్యేక స్థానం ఇవ్వడం జరిగింది. ఇలా ప్రతి విషయంలోనూ కూడా మహిళల్ని ముందుకు ముందుకు తీసుకెళ్ళి మహిళలకు సమాన హక్కులు కల్పిస్తూ డ్వాక్రా డ్వాక్రా విషయంలో ఆరాధ్య దైవ దైవం ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఆస్తుల సమాన హక్కు కల్పించడంలో ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు ప్రాధాన్యత చాలా ప్రాముఖ్యమైంది. ఆయన చేసిన తర్వాతనే మహిళలకి ముఖ్యమైనటువంటి స్థానం కల్పించడం జరిగింది. ఈ రకంగా ప్రతి ఒక్క విషయంలో కూడా మహిళలకు ముందు నుండి మన ప్రభుత్వం నడిపించడం వలన వాళ్ళు చాలా హర్షం వ్యక్తం తెలియజేస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నారు.
మాకు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఒక ఇల్లు స్థలాలు రెండు సెంట్ల కాడికి ఇచ్చారండి. మాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకి ఈ స్థలం ఇలా ఇచ్చినందుకు, ఆడవాళ్ళ పేరుని ఇచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలండి. ఇక మగోళ్ళ పేరుని ఇస్తే వాళ్ళు అతి వినియోగం ప్రకటించి వాళ్ళు ఏది ఆడవాళ్ళకి రాకన్నా చెందించారు ఇంతకుముందు ప్రభుత్వంలో. ఇప్పుడు మాకు ఈ ప్రభుత్వంలో అలా లేదు. మాకు ఆడవాళ్ళకి ఎలా ఉండాలో అలాగా రక్షణగా తెలుగుదేశం తరఫున చాలా చాలా కృతజ్ఞతలు తెలుసుకో చెప్పుకోవాలి మేము. అలాగని ఇవి ఎప్పుడు ప్రకటిస్తారో ఆ ఇళ్లల్లో మేము ఇల్లు కట్టించి మీరు ఇస్తే కట్టించుకోను, ఏదో రకంగా అద్దెళ్ళల్లోంచి బయటకు వచ్చి సొంత ఇళ్లల్లోకి రావాలని ఉంది మీ పేరు చెప్పుకొని మీ అందరికీ లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు మాకు. అలాగే ప్రతి ఒక్క విషయంలో కూడా ఆడవాళ్ళకి సంపూర్ణంగా చక్కగా అన్నీ అనుకూలంగా అందుబాటులో ఇవ్వగలుగుతున్నారు. మాకు చాలా చాలా తెలుగుదేశం ప్రభుత్వం అంటే చాలా చాలా ఆడపిల్లలకి రక్షణ అంటే తెలుగుదేశమే ఆడపిల్లల రక్షణ అని కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ప్రభుత్వంలో మాకు సెంటు సెంటులోనే ఇచ్చారు. ఒక ఒక గది అవుతుంది. అది చంద్రబాబు నాయుడు గారు చూసి ఇలా అయితే ఎలాగా, ఇచ్చిందేదో సంపూర్ణంగా ఇవ్వాలి, ఇలాగ అవమానం పరిచి ఒక గది ఇచ్చేసామని పేరుకి ఇచ్చేసుకుంటే సరిపోతుందా, నేను నా ప్రభుత్వంలో నేను రెండు సెంట్లు ఇస్తాను, రెండు గదులు అయ్యేటట్టు చూస్తానని చెప్పి ఎవరిని కించపరచకన్నా, వికలాంగుల పేరు కూడా ఎత్తకన్నా, వికలాంగులకి ఎలా ఇవ్వాలో వాళ్ళ పేరు లేకన్నా ఇచ్చారు. వికలాంగ పెన్షన్లు కూడా అదే రకంగా ఇచ్చుకొచ్చారు. ఎవరిని మాటతో మాట తరపున కూడా కించపరచకన్నా పనులతో మెప్పించుకొని వస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వానికి ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు.
మేము చంద్రబాబు నాయుడు గారు హయాంలో రెండుసార్లు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు డీడీలు తీసామండి. తీసిన తర్వాత మాకు అదే ఫ్లాట్ అది ఇస్తామని చెప్పేసి అన్నీ చెప్పారు. చెప్పిన తర్వాత ఈ గవర్నమెంటు మారింది. అప్పుడు జగన్ గారు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక ఛాన్స్ ఇవ్వండి అన్నారు. మేము కూడా తెలియక ఒక ఛాన్స్ ఇస్తే ఎంత బాగుంటుందేమో అని చెప్పేసి ఆయనకు ఓటేసాము. ఓటేసిన తర్వాత తెలిసింది చాలా నష్టపోయామని చెప్పి. ఇన్ని సంవత్సరాల నుంచి సొంత ఇల్లు లేకుండా అద్దె ఇంట్లో ఉంటున్నాము. కాబట్టి మళ్ళీ బుద్ధి వచ్చి ఈసారి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈసారన్నా మాకు ఇల్లు ఇచ్చి మమ్మల్ని అద్దె ఇంటి నుంచి విముక్తి చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. టిడ్కో ఇల్లు కోసం మేము ఇరవై ఐదు వేలు ఒకసారి, ఇరవై ఐదు వేలు ఒకసారి రెండు డీడీలు తీసామండి. మొత్తం యాభై ఐదు యాభై వేలు కట్టాము. కట్టిన తర్వాత మాకు ఇంక ఇల్లు ఇచ్చేస్తారనగా ఈలోపు గవర్నమెంట్ మారింది. గవర్నమెంట్ మారిన తర్వాత జగన్ గారు ఆ ఇల్లుని అక్కడే అలా వదిలేసి మళ్ళీ మీరు సెంటు స్థలం ఇస్తాము తీసుకోండి అన్నారు. మాకు ఇష్టం లేదు సెంటు స్థలంలో, అసలు అదే వాళ్ళకేమో పెద్ద పెద్ద భవనాలు కావాలి, మాకేమో సెంటు స్థలంలో ఇల్లు అని చెప్పేసి మేము తీసుకోలేదు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చింది కదా, రెండు సెంట్ల స్థలం కానీ టిడ్కో ఇల్లు కానీ ఇస్తా ఉన్నారు. చాలా సంతోషం అండి. ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ అక్క చెల్లెమ్మల్ని అందరినీ ఆదుకుని సొంత ఇల్లు ఇవ్వాలని చెప్పేసి రెండు సెంట్ల స్థలం కానీ లేకపోతే టిడ్కో ఇల్లు కానీ ఇచ్చి మమ్మల్ని అందరినీ ఈ అద్దె ఇల్లు నుంచి విముక్తులు చేయాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం.
సంక్షేమ కార్యక్రమాల్లో ఈ రోజున ఏదైతే సూపర్ సిక్స్లో అమల్లో మనం హామీ ఇచ్చామో అవి మనం ఈ రోజున అన్నీ కూడా అమలు చేసుకోవడం జరుగుతుంది. దీపం పథకమే కానీ, పేద ప్రజలకి పెన్షన్ పెంచడమే కానీ, అలాగే తల్లికి వందనం కార్యక్రమం కూడా రేపు అకాడమిక్ ఇయర్ నుంచి కూడా అది కూడా స్టార్ట్ చేస్తున్నారు. అలాగే రైతు భరోసా ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డారు. ఈరోజు మరొక ప్రధానమైనటువంటి గృహ నిర్మాణం, ఇది తెలుగుదేశం ప్రభుత్వం నాటి నందమూరి తారక రామారావు గారు భారతదేశంలో మొట్టమొదటిగా ప్రారంభించారు. అంతవరకు కూడా పక్కా ఇల్లు నిర్మాణం అనేది లేదు. దాని కాన్సెప్ట్తోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పట్టణాల్లో ఉండేటువంటి నిరుపేదలకి రెండు సెంట్లలో చక్కగా నివసించడానికి వీలుగా, మంచి గృహం కట్టుకోవడానికి వీలుగా ఇవ్వడానికి ఈరోజు నిర్ణయం తీసుకున్నారు. దానికి చంద్రబాబు నాయుడు గారికి మా ఏలూరు ప్రజలు, ఏలూరు టౌన్ ప్రజల తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం కూటమి ప్రభుత్వానికి. అలాగే అమరావతి నిర్మాణం, అలాగే ఈ రోజున మన విశాఖ స్టీల్ సిటీయే కానీ దానికి నిధులు రావడమే కానీ, అలాగే పోలవరం ప్రాజెక్టే కానీ, ఇలా అభివృద్ధి కూడా ఒక పక్కన పరుగులు పెట్టిస్తున్నారు. ఇదంతా కూడా కూటమి ప్రభుత్వానికి సాధ్యమైనది. ఈ కూటమి సర్కారు కనీసం పది సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్లో మనుగడ సాధించాలని, ప్రజలు మరింతకాలం దీన్ని ఆదరించాలని కోరుకుంటున్నాం. ఈ ఇళ్ల పట్టాలనేవి మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఆడవాళ్ళ పేరు మీద ఇస్తున్నారు. లేడీస్ పేరు మీద ఇవ్వడం వలన వాళ్ళ కుటుంబ భద్రత, ఆర్థికపరమైనటువంటి భద్రత, వాళ్ళ వాళ్ళు వాళ్ళ కుటుంబం పట్ల ఉండేటువంటి శ్రద్ధ, బాధ్యత దీన్ని మరింతగా వాళ్ళకు ఉపయోగపడతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మేము అద్దెలలో ఉంటున్నాం సార్. మా మా పరిస్థితిని చూసి మాకు రెండు సెంట్ల భూమి ఇస్తున్నారని మాకు సంతోషంగా ఉంది. ఆడవాళ్ళ పేరున ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అద్దెలు కట్టలేకపోతున్నాం సార్. వచ్చేది ఆదాయం తక్కువ సార్. పిల్లల్ని చదివించుకోవడం, అద్దెలు కట్టడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరి మాకు రెండు సెంట్లు భూమి ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి సార్. గత ప్రభుత్వంలో సెంటు భూమి ఇచ్చారు కానీ సార్, ఇచ్చినా కూడా ఎటు ఎటు కాకుండా ఇరుగ్గా ఉండేది. ఇప్పుడు రెండు సెంటు భూములు ఇస్తున్నారని ఇస్తున్నందుకు మాకు సంతోషంగా ఉంది సార్. త్వరగా ఇవ్వ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్. మేము రెంట్లు కట్టుకోలేకపోతున్నాం సార్ మెయిన్.
చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, మా ఎమ్మెల్యే గారైన చంటి గారికి ధన్యవాదాలు. ఎందుకంటే మేము ఎన్నిసార్లు ఇళ్ళ స్థలాలు కట్టినా మాకు తీసేసారండి. ఈసారి రెండు సెంట్లు ఇస్తామని మాట ఇచ్చారు. ఆ నమ్మకంతో ఎదురు చూస్తున్నాము. అద్దె ఇళ్ళల్లో ఉండి అద్దె కట్టుకోలేకపోతున్నాము. సొంత ఇల్లు కల నెరవేరట్లేదు. ఈసారి అయినా నెరవేరుతుందని ఎదురు చూస్తున్నాము. ధన్యవాదాలు.
గత ప్రభుత్వంలో సెంటు భూమి ఇచ్చారు. అది చాలీ చాలనట్టు ఉండేది. ఇప్పుడు రెండు సెంట్లు భూమి ఇస్తున్నారు. ఇప్పుడు మాకు ధన్యవాదాలు. మాకు చాలా సంతోషంగా ఉంది. డ్వాక్రా సంఘాలు మొదలుపెట్టింది అని చంద్రబాబు నాయుడు గారు. ఆడవాళ్ళకి ధన్యవాదాలు. ఆడవాళ్ళని బాగా గుర్తించింది మా తెలుగుదేశం పార్టీ. రెండు సెంట్లు ప్రకటించినందుకు ధన్యవాదాలు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఇప్పుడు పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెల్లో మూడు సెంట్లు ఇవ్వడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు నిన్న గైడ్ గైడ్లైన్స్ కూడా ఇచ్చారు. ఇది చాలా శుభపరిణామం. దీనికి ఆడవాళ్ళ పేరునే ఈరోజు పట్టాలు ఇస్తున్నారు. ఎందుకంటే ఆడవాళ్ళు పేరున పట్టాలు ఇవ్వడం వల్ల ఆ ఇళ్ల స్థలం అనేది వాళ్ళకి సొంతం అవుద్ది. అలాగే ఆడవాళ్ళు అనేది చాలా జాగ్రత్తగా ఉంటారు. అదే మగవాళ్ళ పేరున పట్టాలు ఇస్తే కనుక వాళ్ళు బా బానిసలు ఇతర వ్యసనాలకు బానిసలయ్యి ఈ పట్టాలు తాకట్టు పెట్టడం ఇలాంటివి చేస్తారు. కాబట్టి రాష్ట్ర గవర్నమెంట్ లేడీస్ పేరునే ఈ పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు టౌన్లో మూడు సెంట్లు ఇచ్చేవారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు సెంట్లు టౌన్లో ఇస్తున్నారు. అలాగే పల్లెల్లో మూడు సెంట్లు ఇస్తున్నారు. ఇది చాలా మంచిది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నలభై ఐదు గజాలు ఇచ్చేవాడు. దానికి ఒక ఇల్లు కట్టుకోవడం, బాత్రూమ్ కూడా చాలా ఇరుగ్గా ఉండేది. ఈరోజు కుటుంబంలోని ప్రతి ఫ్యామిలీకి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు. ఇలాగా రెండు సెంట్లు అవ్వడం వల్ల డబుల్ బెడ్రూమ్ ఇల్లు అవుద్ది, హాలు కిచెన్ మొత్తం ఉంటుంది, శుభ్రంగా ఉంటుంది. ఇది ఇలాగ ఇవ్వడం చాలా మంచిది. ఎందుకంటే ఈ విధంగా ఈ నిర్ణయం చంద్రబాబు నాయుడు తీసుకోవడం వల్ల ప్రజలు హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది అలాగే సొంతగా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి రెండు లక్షల యాభై వేల రూపాయలు లోను కూడా ఇస్తున్నారు. ఇది ఎందుకంటే టౌన్లోనే చాలామంది కూలీనాలి పనులు చేసుకుంటారు, అద్దె ఇల్లు అద్దెంట్లో ఉంటారు, ఐదు వేలు లేనిదే అద్దె లేదు. ఈరోజు ఈ విధంగా చేయడం వల్ల చక్కగా ఇల్లు సమకూరుద్ది, వాళ్ళ ఫ్యామిలీకి చక్కగా అద్దె లేకుండా ఉంటుంది. చాలా మంచి పరిణామం. అలాగే మా ఏలూరులో మా బడేటి రాధాకృష్ణ గారు ఎమ్మెల్యే గారు ఏ సమస్య వచ్చినా సరే ఉదయం ఆరు గంటల కాండి రాత్రి పది గంటల దాకా ఉండి ప్రజల సమస్య క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ సమస్యలు ఏదైనా జిల్లాలో ఇలాగా ఉన్న ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఏ చిన్న పిల్లడు వచ్చినా సరే సమస్యని పరిష్కారం చేసే పంపిస్తున్నారు. ఏదైనా సరే ఈ విధంగా ఇల్లులు ఇవ్వడం అనేది చాలా అద్భుతం. రానున్న రోజుల్లో టిడ్కో ఇల్లు కూడా లబ్ధిదారులకు ఆరు వేల ఐదు వందల ఇల్లు ఉన్నాయి, అవి కూడా లబ్ధిదారులకు ఇస్తున్నారు. అలాగే రేపు ఫిబ్రవరి ఒకటో తారీఖున ఇల్లు చాలా మట్టుకి కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల చాలా మంచిదని మేము భావిస్తున్నాం. అలాగే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మగవాళ్ళ పేరున ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు చెడు వ్యసనాలకి బానిసలయ్యి ఈ పట్టాలు తాకట్టు పెట్టుకొని స్థలాలు అమ్మేసుకొని చాలా జరిగినాయి. ఈరోజు ఆడవాళ్ళకి ఇవ్వడం వల్ల చాలా జాగ్రత్తగా వాళ్ళు ఎందుకంటే దేనికి లొంగరు, మొగుళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా సరే వాళ్ళు లొంగరు. ఎందుకంటే వాళ్ళ కుటుంబానికి ఓ భరోసా, రేపు పొద్దున ఏ పిల్లల పెళ్ళి చేసుకోవాలన్నా సరే ఇది ఓ పది పదిహేను లక్షల రూపాయలు విలువ చేసేది కాబట్టి వాళ్ళ కుటుంబానికి భరోసాగా ఉంటుంది. ఇది చాలా మంచి పద్ధతి. ఇదే ఇదే విధంగా కంటిన్యూషన్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం.